రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం జిల్లేడు చౌదరిగూడ మండలం తుంపల్లి గ్రామ పంచాయతీ శివారులో గల సర్వే నెంబర్ నూట అరవై ఒకటిలో ముప్పై ఐదు గుంటలు సుమారు రెండు వందల ఏండ్ల క్రితం నుండి వీరశైవ జంగమ సమాధుల కొరకు కేటాయించారు. అట్టి భూమిని జంగమ సంఘం వారు సమాధుల కొరకు వినియోగించుకుంటున్నారు. ఈ సందర్భంగా కొన్ని రోజుల క్రితం వీరశైవ జంగమ సంఘంకు చెందిన శివపూజ శాంతలింగం, శివపూజ ప్రభాకర్, మఠం రాజశేఖర్ సదరు భూమిని సర్వే చేయిస్తే అక్కడ ఇరవై గుంటల భూమి మాత్రమే మిగిలింది. మిగతా భూమి ఎక్కడ పోయింది అని వారు స్థానిక తహసీల్దార్ కార్యాలయంకు వెళ్లి ఇటు భూమి సర్వే నెంబర్ నూట అరవై ఒకటిలో ఉండాల్సిన ముప్పై ఐదు గుంటల బదులు ఇరవై గుంటలే మిగిలి ఉందని దానిని మళ్లీ సర్వే చేయించి మా పూర్వీకుల నుండి ఉన్న ముప్పై ఐదు గుంటలు మాకు ఇప్పించి న్యాయం చేయాలని దరఖాస్తు పెట్టుకున్నారు. దరఖాస్తు పెట్టి రెండు నెలలు కావస్తున్నా ఇప్పటి వరకు స్థానిక అధికారుల నుండి ఎలాంటి స్పందన లేదని వారు వాపోయారు. అధికారులు వెంటనే స్పందించి ఇటు భూమిని టీపాన్ ప్రకారం సర్వే చేయించి మాకు సత్వరమే న్యాయం చేయాలంటూ వారు కోరుతున్నారు.
ఆల్మోస్ట్ డెబ్బై ఐదు సంవత్సరాలు ఉంటాడు. నా పేరు ప్రభాకర్, శివపూజ. అయితే మా పూర్వీకులు దాదాపు నాలుగు ఐదు తరాల పూర్వీకులంతా చనిపోతే ఇక్కడే మా జంగమ సమాజం తరపున ఇక్కడ గవర్నమెంట్ మాకు ఇచ్చిన స్థలం ఇది. ముప్పై ఐదు గుంటల స్థలము, ముప్పై ఐదు గుంటల గవర్నమెంట్ స్థలం మాకు ఇస్తే ఇప్పుడు ఏంటి అంటే మా బౌండరీస్ ఆ సమాధుల నుంచి ఆ వెనకాల బౌండరీ ఉంది. ఇప్పుడు చూడండి, వీళ్ళు వచ్చి ఇక్కడ పదిహేను గుంటలు, ముప్పై ఐదు గుంటలలో పదిహేను గుంటలు ఇక్కడ ఆక్యుపై చేసారు, యువతలకి జరిగారు.
అమ్ముకు
మొన్న నేను సర్వే చేపిస్తే అది పదిహేను గుంటలు పోను, ఓన్లీ ఇరవై గుంటలే ఇక్కడ మిగిలింది. అది
ఇరవై గుంటల్లో మళ్ళీ ఇప్పుడు రోడ్ వేసారు.
మేము మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, విన్నవించేది ఏంటంటే, ఆ పదిహేను గుంటలు కూడా మాకు ఇప్పియాలి. ఆ బౌండరీ లైన్ తీసేసి మా మాకు సరిహద్దులు చూపిస్తే మేము మా సమాధుల కోసం మేము బందోబస్తు చేసుకుంటాము. అది మేము రిక్వెస్ట్ చేస్తాం.
ఒక్కటి.
లింగం చౌదరిగూడెం మాది. మా తుంపల్లి శివార్ల మా సమాధులు ఉన్నాయి. ఎప్పటి నుంచి రెండు వందల సంవత్సరాల నుంచి ఉన్నాయి. ఈ మధ్యన మేము చూసుకుంటే ఏంటంటే వీళ్ళు ల్యాండ్ అమ్ముకున్నారు కొంత రెడ్డిస్. అమ్ముకున్న తర్వాత సరే వాళ్ళ వాళ్ళు అమ్ముకున్నామని చెప్పి మనం అమ్ముకున్నాము. అయిన తర్వాత బ్యాక్ సైడ్ ఇంకా రెండు ఎకరాలు ఉన్నదని చెప్పేసి ఇది నాదే అని చెప్పేసి ఆయన రోడ్ వేసుకుంటే తవ్విండు. ఇప్పుడు రోడ్ వేస్తున్నాడు. దాని గురించి మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము. తర్వాత ఏం చేయాలనేది తర్వాత సంగతి చూద్దాం. ఇది పరిస్థితి.
ఈ విషయంలో అందరి సహకారం మాకు కావాలి.
ఈ ఒకటి
సమాధులను కూడా ఆక్రమించడం చాలా తప్పు. అది కంక్లూజన్. అది సమాధుల ప్లేస్ కూడా ఉండకుండా చేస్తే ఎక్కడ పోవాలా ఏంది అది అది కన్సిడర్ చేయాలి.
మళ్ళీ రేపు మమ్మల్ని మేము రస్తా కూడా ఏడబెట్టుకోవాలి మరి. అంటే ఇక ఉంది కదా జాగ ఉంది కదా అని అంటే మీనింగ్ లేదు కదా. దానికి మేము కాంపౌండ్ కట్టుకున్నాం. చూపెట్టండి, మీరే ఎంతవరకు చూపెడతారో గవర్నమెంట్ చూపెట్టమనండి. అంతే కదా, మాకు వేరే ఎంకరేజ్మెంట్ మాకు కావాలని లేదు, ఉన్న దాంట్లో చూపెట్టండి.
ఉంది కదా ముప్పై ఐదు గుంటలు,
పోనీ ఏడే పెట్టుకోవాలి, మేము ఎట్లా చేయాలి అంతే. మాకేమి అన్యాయంగా కావాలని లేదు, ఏదో పెద్దలు పెట్టడానికి ఇచ్చిండ్రు. ఇప్పుడు హైదరాబాద్లో పెట్టాలంటే యాభై వేలు కావాలి ఒక సమాధి కట్టుకోవాలంటే, తువ్వి పెట్టుకోవాలంటే కూడా యాభై వేలు. ఏడికెళ్ళి కడతాం మనం? మేము హైదరాబాద్ తెచ్చినా వీడికి తీసుకురావాల్సిందే, అంతే కదా సార్. ఇప్పుడు మేము ఆడ ఉన్నంత మాత్రాన ఆడ ఎవరు జాగిస్తారా మాకు? ఎవరన్నా ఎవరు ఇయ్యరు కదా. మా ఊళ్ళో మేమే పెట్టుకోవాలి. మా నాయన, మా తాత, మా అమ్మమ్మ అందరు ఇక్కడనే. ఉన్నదే నాలుగు ఇళ్ళు మా తాన గూడెంలో, ఆరు ఆరు మొత్తం.
నాలుగు రెండు ఆరు జంగమూలు మఠం
ఇంకా కొందరు లేనే లేరు. ప్రస్తుతానికైతే ఇది పరిస్థితి. ఇక రెడ్డిలు ఏంటంటే దాగేసి మాదే ఉంది ఏం చేస్తున్నారు అన్నట్టు
దౌర్జన్యం.
అవన్నీ కాదు. ఇప్పుడు ఆల్రెడీ చూస్తున్నారు కదా, వేసింది కదా రోడ్డు. వద్దని చెప్తే కూడా రోడ్డు మళ్ళీ మట్టి వచ్చిందంటే ఏం చేస్తున్నారు? అది పరిస్థితి. దాంతో మీరు కొంచెం కవర్ చేసి అందరికి తెలిసినట్టు చేస్తే బాగుంటుంది.
మాది చౌదరిగూడ విలేజ్. ఇది తూంపల్లి శివారులో మా మాకు పూర్వీకులు ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ను ముప్పై ఐదు గుంటలు కేటాయించింది ఉంది.
పూర్వీకులది
మా పూర్వీకులు నాలుగు ఐదు తరాల నుంచి మేము అంతా ఇక్కడే సమాధులు పెట్టుకొని ఉన్నాము.
సమాధి
మీరు చూస్తున్నారు వెనకాల సమాధులు. అయితే ఆ ముప్పై ఐదు గుంటల స్థలంలో గవర్నమెంట్ రికార్డు ధరణి ప్రకారం పది గుంటలే చూపిస్తుంది. మిగతా ఇరవై ఐదు గుంటల గజ దాన్ని భూమిని అన్యాక్రాంతం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది మాకు ఇప్పియాలని మేము విన్నవించుకుంటున్నాము. మా పెద్దన్న శాంతలింగం గారు, నేను ప్రభాకర్, మాది చౌదరిగూడెం విలేజ్. ఈ టీపన్ ప్రకారం మేము సర్వే చేయిస్తే ఆల్రెడీ పదిహేను గుంటలు దాంట్లో బౌండరీ వల్ల పోయింది.
ఆల్రెడీ ఆక్యుపై చేసింది అది.
ఇంకా పది గుంటలు ఇక్కడ నుంచి రోడ్ వేసి ఆక్యుపై చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఏమంటే గవర్నమెంట్ రికార్డు ప్రకారం పది గుంటలే ఉంది కదా, అదే మీది అంటున్నారు. అది తప్పు. నా వందల సంవత్సరాల నుంచి ముప్పై ఐదు గుంటలు ఉంటే ఇప్పుడు ధరణిలో పది గుంటలు పడ్డ పడ్డంత మాత్రాన ఇప్పుడు పది గుంటలే మాకు అని చెప్పడం తప్పు. మాకు ఒక అంటే మా పెద్దలకి కేటాయించిన భూమి ముప్పై ఐదు గుంటలు మాకు ఇప్పిస్తే అది సంతోషం. మీకు అందరికీ ధన్యవాదాలు. ఎప్పుడైతే ఈ ఎంక్రోచ్మెంట్ అయిందో అప్పుడే జనవరిలోనే మేము ఎంఆర్ఓ గారికి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు సర్వే చేయించి మేము చెప్తామని చెప్పి అన్నారు. టూ మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాము, మాకేం రెస్పాన్స్ రాలేదు. అందుకని ప్రైవేట్ సర్వే చేయించాను. చేయిస్తే ఎంక్రోచ్మెంట్ అయిందని మాకు తెలిసింది. దాన్ని బట్టి మేము రేపు కలెక్టర్ వస్తున్నాడు, అతనికి కూడా మేము రిప్రజెంటేషన్ ఇస్తాము, ఆర్డీఓకి ఇస్తాము. మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. ఇది తూంపల్లి శివారులో మా మాకు పూర్వీకులు ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ను ముప్పై ఐదు గుంటలు కేటాయించింది ఉంది.
పూర్వీకులది.
మా పూర్వీకులు నాలుగు ఐదు తరాల నుంచి మేమంతా ఇక్కడే సమాధులు పెట్టుకొని ఉన్నాము.
సమాధి
మీరు చూస్తున్నారు వెనకాల సమాధులు. అయితే ఆ ముప్పై ఐదు గుంటల స్థలంలో గవర్నమెంట్ రికార్డు ధరణి ప్రకారం పది గుంటలే చూపిస్తుంది. మిగతా ఇరవై ఐదు గుంటల గజ దాన్ని భూమిని అన్యాక్రాంతం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది మాకు ఇప్పియాలని మేము విన్నవించుకుంటున్నాము. మా పెద్ద పెద్దన్న శాంతలింగం గారు, నేను ప్రభాకర్, మాది చౌదరిగూడెం విలేజ్. ఈ దీపం ప్రకారం మేము గజ అది సర్వే చేయిస్తే ఆల్రెడీ పదిహేను గుంటలు దాంట్లో బౌండరీ వల్ల పోయింది.
ఆల్రెడీ ఆక్యుపై చేసి
ఇంకా పది గుంటలు ఇక్కడ నుంచి రోడ్ వేసి ఆక్యుపై చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఏమంటే గవర్నమెంట్ రికార్డు ప్రకారం పది గుంటలే ఉంది కదా, అదే మీదే అంటున్నారు. అది తప్పు. నా వందల సంవత్సరాల నుంచి ముప్పై ఐదు గుంటలు ఉంటే ఇప్పుడు ధరణిలో పది గుంటలు పడ్డ పడ్డంత మాత్రాన ఇప్పుడు పది గుంటలే మాకు అని చెప్పడం తప్పు. మాకు ఒక అంటే మా పెద్దలకి కేటాయించిన భూమి ముప్పై ఐదు గుంటలు మాకు ఇస్తే అది సంతోషం.
వాళ్ళు.
అందరికీ ధన్యవాదాలు. ఎప్పుడైతే ఈ ఎంక్రోచ్మెంట్ అయిందో అప్పుడే జనవరిలోనే మేము ఎంఆర్ఓ గారికి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు సర్వే చేయించి మేము చెప్తామని చెప్పి అన్నారు. టూ మంత్స్ నుంచి వెయిట్ చేస్తున్నాము, మాకేం రెస్పాన్స్ రాలేదు. అందుకని ప్రైవేట్ సర్వే చేయించారు. చేయిస్తే ఎంక్రోచ్మెంట్ అయిందని మాకు తెలిసింది. దాన్ని బట్టి మేము రేపు కలెక్టర్ వస్తున్నాడు, అతనికి కూడా మేము రిప్రజెంటేషన్ ఇస్తాము, ఆర్డీఓకి ఇస్తాము. మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాము.